రమేష్ అనే యువకుడు జీవితంలో అన్నీ కోల్పోతాడు. చేసిన వ్యాపారంలో నష్టాలు వస్తాయి. సంపాదన అంతా ఆవిరైపోతుంది. నమ్మిన వారు మోసం చేస్తారు. చివరికి అంతా దూరమై ఒక్కడే ఒంటరిగా మిగిలిపోతాడు. డబ్బున్నప్పుడు అందరూ తన చుట్టూ ఉన్నారు. ఇప్పుడు అంతా పోయిన తర్వాత, అతడు జీరో అయిపోయిన తర్వాత అందరూ అతన్ని విడిచిపెట్టేశారు. ఇక ఎక్కడ చూసినా ఏమి కనిపించదు. చావు ఒక్కటే తనకు దిక్కు అని ఫిక్స్ అయిపోతాడు. ఊరి చివరిలో ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళి ఆ చెరువులో దూకి చనిపోదామని డిసైడ్ అయిపోతాడు. వెళ్ళి చెరువు కట్టపై కూర్చుని తన జీవితంలో జరిగిన క్షణాలను తలచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే అటుగా ఓ పాస్టర్ గారు సువార్త నిమిత్తమై అటు వెళ్తూ వెళ్తూ రమేష్ను చూస్తాడు. రమేష్ దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడుగుతాడు. దీంతో వెంటనే స్పందించిన రమేషు తన కష్టాలను చెప్పుకుంటాడు. అయితే పాస్టర్ గారు అంటారు, ఒక పని చెప్తాను చేస్తావా అని అంటారు. చిన్న గిన్నెలో నీరు నింపి చెరువు వరకు వెళ్ళి రమ్మని చెప్తాడు. అయితే ఓ షరతు పెడతాడు. అదేంటంటే, ఎట్టి పరిస్థితుల్లో నీటి చుక్క క్రింద పడకూడదు అని చెప్తాడు. దీంతో రమేషు జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ నది వరకు వెళ్ళి వస్తాడు. రాగానే పాస్టర్ గారు అడుగుతారు, నువ్వు నడిచేటప్పుడు ఎవరి గురించి ఆలోచించావు అని అడిగాడు. అందుకు రమేషు బదులిస్తూ, ఏది ఆలోచించలేదండి అని అన్నాడు. నా దృష్టి మొత్తం ఈ గిన్నెలోని నీటిపైనే ఉంది, అందుకే ఒక్క నీటి చుక్క కూడా కింద పడలేదు అని చెప్పాడు. అప్పుడు పాస్టర్ గారు బదులిస్తూ అన్నారు, జీవితం అంటే ఇదే రమేష్. నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెడితే నిన్ను ఎవ్వరు విమర్శించినా, ఎంత నువ్వు విఫలమైనా, ఎన్ని కష్టాలు నీ జీవితంలోకి వచ్చినా అవన్నీ కనిపించవు. నీ దారి నువ్వు నిర్ణయించుకోవాలి. జీవితంలో ఎంత కోల్పోయినా, ఎన్ని కష్టాలు వచ్చినా చివరి అవకాశం ఎప్పటికీ ఉంటుందని గుర్తుంచుకో. దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటే మళ్ళీ నీ జీవితంలో ముందుకెళ్ళొచ్చు అని చెప్తాడు పాస్టర్ గారు. అది విన్న రమేషు, నిజమే కదా, అవకాశాలన్నీ చేజారినా జీవితాన్నిచ్చే దేవుడు మనకొకడున్నాడు కదా, చివరి అవకాశం ఆయన ఇస్తాడు, అయినా సమస్యలన్నిటికీ పరిష్కారం చావు కాదు కదా అని తెలుసుకొని మరో కొత్త లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకు కొనసాగుతాడు. వాస్తవానికి ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఇలాంటి తీవ్రమైన నిరాశలు ఎదురవుతూ ఉంటాయి. మనకు మాత్రమే కాదు, bible గ్రంథంలో గొప్ప గొప్ప భక్తులకు కూడా ఇలాంటి తీవ్రమైన నిరాశలు ఎదురయ్యాయి. వారి జీవితం కొంతకాలం సక్సెస్ఫుల్గా నడిచిన తర్వాత మరి కొంతకాలం ఇలాగా నిరాశ, నిస్పృహలు, సమస్యలు వచ్చాయి. తీవ్రమైన నిరాశలోకి వెళ్ళిపోయారు. ఉదాహరణకి సొలొమోను గారిని చూసుకుందాం. ప్రసంగి గ్రంథంలో ఉన్న ఇంట్రడక్షన్ అంతా సొలొమోను గారికి ఉన్న భోగభాగ్యాల గురించి రాయబడి ఉంటుంది. అయితే ఎందుకో సొలొమోను గారికి ఒక నిరాశ. ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయము పదిహేడో వచనంలో, ఇది చూడగా సూర్యుని క్రింద జరుగునది నాకు వ్యసనము పుట్టించెను అని అంటాడు. అదేంటయ్యా సొలొమోను గారు, అంత అనుభవించేసావుగా, సమస్తము నీ దగ్గరకి నీ కాళ్ళ ముందే ఉన్నది కదా, అదేంటి మరి చివరికి నీకు వ్యసనం ఎందుకు పుట్టింది? చూడండి, ఇది చూడగా సూర్యుని క్రింద జరుగునది నాకు వ్యసనము పుట్టించెను, అంతయు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగాను కనబడెను గనుక బ్రతుకుట నాకు అసహ్యమాయను అని అన్నాడు. అంటే సొలొమోను గారికి సమస్తమైన నిధులున్నాయి, జ్ఞానం ఉంది, ప్రపంచ దేశాల్లో గొప్ప ప్రసిద్ధిగాంచిన వ్యక్తి. It was a successful life. అతడు ఒక సక్సెస్ఫుల్ లైఫ్ కలిగి ఉన్నాడు. సక్సెస్ లేదా చెప్పండి? యుద్ధాలు ఉన్నాయా? యుద్ధాలు కూడా లేవు. దేశమంతా సస్యశ్యామలంగా ప్రశాంతంగా ఉంది. అయినా కానీ సొలొమోను గారికి ఎందుకో బ్రతుకుట అసహ్యం అనిపించింది. అంటే సంతోషంగా సమాధానంగా సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేస్తున్న వాడికి కూడా సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, బ్రతుకుట అసహ్యం అనిపిస్తుంది. ఎందుకు బ్రతకాలండి? ఎందుకో నిరాశల్లోకి వెళ్ళిపోతారు. కష్టాల్లో ఉన్నవాడే సూసైడ్ చేసుకోవాలనుకుంటాడా? వ్యాధుల్లో బాధల్లో ఉన్నవాడే సూసైడ్ చేసుకోవాలనుకుంటాడా? ఎందుకురా నువ్వు సూసైడ్ చేసుకున్నావంటే వాడు సూసైడ్ నోట్లో రాస్తాడు, ఎందుకో నాకు బ్రతకాలనిపించడం లేదు, చిన్న చిన్న గొడవలకే. అంటే ఒక వ్యక్తి చనిపోవాలి అని ఎందుకు అనుకుంటాడు? ఎందుకు తీవ్రమైన నిరాశకు చెందుతాడు? మనందరం అనుకుంటున్నట్టు కష్టాలు వస్తేనే కాదు, సుఖపడినా కానీ, ఇదే విపరీతమైన సుఖం కలిగినా కానీ మనిషికి బ్రతకాలని అనిపించదు, అసహ్యం వేస్తుంది. అర్థమవుతుందా? మన జీవితంలో విపరీతమైన కష్టాలు వచ్చినా, విపరీతమైన సుఖం కలిగినా, లేదా వికర విపరీతమైన సంపద ఉన్నా మనకేం కలిగిద్దంటే నిరాశ, నిస్పృహ. అందుకే చివరిలో ఇంకొక మాట అంటాడండి ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూడండి, అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏది లేదు. బా ఇది కూడా దేవుని వలనే కలిగిందంట. ప్రియ సహోదరి సహోదరుడా, గుర్తుపెట్టుకోవాలి, మనకు కలిగే ప్రతి తీవ్రమైన నిరాశ, మనకు కలిగే ప్రతి తీవ్రమైన సంతోషము కూడా నరునికి కీడే చేస్తే మేలు చేయవు. మీరందరూ అనుకుంటారు, కష్టాలు ఎందుకండి, శ్రమలు ఎందుకండి, నిరాశ లేకపోతే ఎంత బాగుండో కదా, నేను ఎంత సంతోషముగా ఉండేవాడిని కదా, సంతోషముగా ఉండేదానిని కదా అని అనుకుంటారు. ఇది పెద్ద అపోహ అండి. మనకి సుఖము సంతోషం రెండు ఈక్వల్గానే ఉండాలి. అలా అని కేవలం సుఖంలోనే బ్రతికితే మనకి నిరాశే మిగిలిద్ది. అలా అని కేవలము శ్రమంలోనే మిగిలిపోతే అది కూడా నిరాశే తీసుకొస్తుంది. సొలొమోను గారికి ఏం తక్కువైందంటండి, బ్రతుకుట అసహ్యమైందంట ఆయనకి. చివరికి ఏమంటాడు? అన్నపానీయాలు చాలండి, తగు మాత్రం వస్త్రాలు చాలండి, నా కష్టార్జితాన్ని నేను అనుభవిస్తే చాలండి, ఇంతకంటే మేలుకరమైనది ఏమి లేదండి, అంతా వ్యర్థమేనండి, గాలికై ప్రయాసపడినట్లేనండి, ఏదో కొంచెం తినటానికి తగు మాత్రం వస్త్రాలు, చిన్న ఇల్లు చాలండి అని అంటున్నాడండి. ఏం తక్కువైందండి సొలొమోను గారికి, ఇంత నిరాశ చెందాడు? ప్రియ సహోదరి సహోదరుడా, గుర్తుపెట్టుకోండి, డబ్బు ధనము ఉన్నంత మాత్రాన మనం సుఖపడలేము. అన్నీ ఉన్నాయి, అయినా ఈ సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేసిన సొలొమోను గారు నిరాశ చెందాడు. జీవితం అంటే విరక్తి వచ్చేసింది, ఇక బ్రతకడం వేస్ట్, చచ్చిపోతే బాగుండు అనుకున్నాడు. సూసైడ్ తలంపులు కూడా వచ్చేసినాయి. మనందరం అపోహ పడుతున్నట్లు కేవలము కష్టాలు వచ్చినోడు మాత్రమే కాదు, సుఖాలు అనుభవించినోడికి కూడా తీవ్రమైన నిరాశ వస్తుంది. రెండవదిగా ఏలియా భయపడ్డాడు, నిరాశ చెందాడు. అలాంటి నిరాశ నిస్పృహల్లో ఏలియా కూడా చనిపోదాం అనుకున్నాడు. ఇప్పుడు ఏలియా ఎలాంటి లైఫ్ లీడింగ్ లీడింగ్ చేస్తున్నాడు? ఏలియా ఏది చెబితే అది దేవుడు అంటున్నాడు. అర్థమవుతుందా? ఏలియా ఏది చెప్తే అది దేవుడు అంటున్నాడు. ప్రభువా వర్షం ఆగిపోవునుగాక, ప్రభువా ఈ దేశానికి కరువు వచ్చునుగాక అని ప్రార్థన చేస్తే అదేంటండి, దేవుడు ఆలకించి ఆ దేశానికి కరువు తీసుకొచ్చాడు. ఏమండి, అంత మాత్రమే కాదండి, మళ్ళీ ప్రార్థన చేసి ప్రభువా వర్షం పడునుగాక, కరువు తీరునుగాక అని ప్రార్థన చేస్తే వర్షం పడింది, కరువు తీరింది.
అరే, అంతమంది బయలు ప్రవక్తల్ని వధించాడు. అయినా చూడండి, ఏలియా ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తున్నాడు, ఏలియా ప్రార్థన చేస్తే దేవుడు చేస్తున్నాడు. ఏలియా ఒక మంచి గొప్ప ప్రవక్తగా సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. అయినా ఒక దుష్ట మహిళ బెదిరించిందని చచ్చిపోదాం అనుకున్నాడు. అంటే ఒక వ్యక్తికి తీవ్రమైన నిరాశ ఎప్పుడు కలుగుతుంది? సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేస్తున్నప్పుడు కూడా అతడుకు తీవ్రమైన నిరాశ కలుగుతుంది. అంటే సహోదరి సహోదరుడు, అంటే మీరు అర్థం చేసుకోండి, సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేస్తున్నవాడు కూడా చనిపోదాం అనుకుంటాడు. కేవలం నిరుద్యోగి మాత్రమే కాదు. ఆ మాటకు వస్తేనండి, అసలు నిరుద్యోగంలో ఉండే సుఖం ఎక్కడ ఉంటుందండి? నిరుద్యోగం, ఉద్యోగం లేదని దేవుడు పాదాలు పట్టుకుని దేవుని సన్నిధిలో గడుపుతా ఉంటాం మనం. అంతకంటే సంతోషమే ఉంటుంది. అన్నీ ఉన్నోడు సుఖపడుతున్నాడు అనుకుంటున్నారు చాలామంది. అది పెద్ద అపోహ అండి. అన్నీ ఉన్నోడికి ఏదో ఒకటి ఉంటుంది లోపల, పైకి మాత్రం టక్ చేసుకొని మంచి బట్టలు వేసుకొని టక్ చేసుకొని షూస్ వేసుకొని టై కట్టుకొని ఆఫీస్కి వెళ్తాడు. పాపం వచ్చేటప్పుడు నిరాశతో వస్తాడు. మూడోది చూస్తే దేవునిపై కోపంతో యోనా కూడా చనిపోవాలనుకున్నాడు. యోనా గారు చెప్పింది దేవుడు చేయలేదని యోనా గారికి కోపం వచ్చేసింది. యోనా గారు, మీరు ఎందుకు తీవ్రమైన నిరాశలోకి వెళ్ళారు అంటాడు యోనా గ్రంథము నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో, నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు, యెహోవా నన్నిక బ్రతకనీయక చంపుమని యెహోవాకి మనవి చేసెను. మనుషులకి చెప్పింది చేయకపోతే ఎందుకు చిరాకు వచ్చేస్తుంది, చనిపోదాం అనుకుంటారు. అంటే చూడండి, మనిషి తాను చేస్తున్న పనులు బట్టి అది సక్సెస్ అవ్వకపోతే, అనుకున్న దాంట్లో విజయం రాకపోతే చచ్చిపోదాం అనుకుంటాడు. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అండి. ఒక గొప్ప ఆయన అంటాడండి, నిజమైన ఫెయిల్యూర్ ఏంటంటే ప్రయత్నించకుండా చనిపోవటం. నిజమైన సక్సెస్ అంటే ఏంటో తెలుసా? ప్రయత్నిస్తూ ముందుకు సాగటం. అదే సక్సెస్ సూత్రం. నువ్వు ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యావా, మళ్ళీ రాస్తూనే ఉండు, దండయాత్ర చేస్తానే ఉండు. ఇది సక్సెస్ సూత్రం. పదే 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 ప్రయత్నించటం. నీ చేత కావట్లేదా, ఇంకొక పనిని చూసుకోవటం. అంతేగాని నిరాశ చెందిపోయి చచ్చిపోదాం అనుకోకూడదు. కోపం రావటం సహజమే, కానీ కోపం పాపానికి దారి తీయకూడదు అని bible చెప్తుంది. చూడండి, దేవుని పైన కూడా యోనా కోపం వచ్చేసింది. మన జీవితంలో మనం ఏది సాధించలేనప్పుడు మనకు కోపం, నిరాశ వస్తాయి. దేవుని మీద కోపం వచ్చేస్తుంది. దేవుణ్ణి కూడా కొందరు ద్వేషిస్తారు. ఎన్నోసార్లు ప్రార్థన చేస్తున్నానండి, నా జీవితంలో ఏం జరిగిందండి అని అంటారు. మనం మన జీవితంలో వచ్చే నిరాశను బట్టి ఎప్పుడు కూడా కృంగిపోకూడదు. దేవుడు తన ఇష్టము, తన చిత్తానుసారముగా తాను చేయగలడు. కాబట్టి ఆయన మీద ఆధారపడుతూ మనం కష్టాల్లో సంతోషంలో కూడా ఒకే రకంగా ఉండాలి. సక్సెస్ఫుల్ లైఫ్ని సాధించిన వారికి కూడా నిరాశ లేదు అని చెప్పడానికి లేదు. జీవితంలో ఎంతో సాధించిన వారు కూడా వారు సైతం నిరాశ చెందారు. విపరీతమైన కష్టం కూడా అనార్థానికే దారితీస్తుంది. అందుకే సుఖమనందును దుఃఖమనందును దేనికి తీవ్రంగా స్పందించకూడదు. అన్ని విషయాల్లో సమాంతరంగా వెళ్ళాలి. అంత గొప్ప అపోస్తుడైన పౌలు గారి జీవితంలో కూడా కృంగుపాటు తాను మాత్రమే కాదు, తనతో పాటున్న కొంతమంది మిషనరీసు లేదా సహచరులకు కూడా అనిపించింది. తీవ్రమైన శ్రమ వలన భయము, కృంగుబాటు వచ్చాయి. దేవుని ఆత్మచేత అంత బలముగా నడిపించబడుతున్న అపోస్తుడైన పౌలు గారు సైతం తన జీవితంలో వచ్చిన శ్రమను బట్టి కృంగిపోయి మేము బ్రతుకుదమన్న నమ్మకం లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారము వలన కృంగిపోతిమి అని అంటాడు. రెండో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. మనం నాలుగు క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకున్నాం. మరి ఈ నలుగురు జీవితాలు ఎలా మారాయి అనుకుంటున్నారు? సొలొమోను గారు అంటాడు ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, ఇక భయపడటం నేర్చుకున్నాడు. ఎలా భయపడటం నేర్చుకున్నాడు? మనిషికి కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఏ స్థితిలో ఉన్నా సరే చివరికి వాడు ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ ప్రభు దగ్గరికే వెళ్ళాలి. కష్టం వచ్చిందని కృంగిపోయి, సంతోషం వచ్చిందని ఎగిరి గంతులేసి చివరికి బ్రతుకుట నిరాశే, నిస్పృహే, బ్రతుకుతంతా వ్యర్థమే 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 అని అనుకొని మనం ఎన్ని కృంగుబాట్లు పడినా లేదా ఎంత ఎగిరిపాటు పడినా చివరకు మనం ఎక్కడికి వెళ్ళాలి? మనల్ని సృష్టించిన ప్రభు దగ్గరికే వెళ్ళాలి. అందుకే అంటున్నాడు ప్రసంగి పన్నెండు పదమూడులో, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇది విధి. సహోదరి సహోదరుడా, మన జీవితంలో కష్టం ఎక్కువ కాలం ఉండదు. మన జీవితంలో సంతోషం కూడా ఎక్కువ కాలం ఉండదు. రెండు కూడా ఎలా అంటే భార్య భర్తను కలిపినట్టుగా దేవుడు రెండింటిని కలిపాడు. ఇప్పుడు ఈ రెండు లేకపోతే మనకి అసలు జీవితం యొక్క పరమార్థం ఏంటో తెలియదు. జీవితం యొక్క పరమార్థం తెలియాలంటే ఈ రెండింటిని ఆహ్వానించాలి.
సంతోషాన్ని ఆహ్వానిస్తే కష్టం కూడా దాని వెంటే వస్తుంది. కష్టాన్ని ఆహ్వానిస్తే సంతోషం కూడా దాని వెంటే వస్తుంది. అవి రెండు పక్క పక్కనే ఉంటాయి. మనం కష్టంలో ఉన్నప్పుడు మనకు సుఖం విలువ తెలియదు, వాడు పక్కనే ఉంటాడు, పాపం పట్టించుకో. సంతోషాన్ని పిలిచినప్పుడు కష్టం కూడా ఉంటాడు, వాళ్ళిద్దరు వస్తారు. సొలొమోను గారికి చివరికి తేలిన విషయం ఏంటయ్యా అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, అంతేనండి. ఇదే ఇక మానవ కోటికి విధి. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరిస్తే మీ జీవితంలో ఎన్నడూ నిరాశ చెందరు అని చివరికి ఫలితాన్ని చెప్పాడు. రెండవది, దేవుడు ఏలియా తీవ్రమైన నిరాశ గుండా వెళుతున్నప్పుడు ఒక దూతను పంపాడు. దూతను పంపి, ఏలియా నువ్వు భయపడమాకు అని ఓదార్చేలాగా చేశాడు. మన జీవితంలో వచ్చే శ్రమలు కష్టాల్లోట దేవుడు తన దూతలను పంపి మనల్ని ఓదారుస్తాడు. విశ్రాంతి తీసుకో, భయపడమాకు. నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు ఒక్కడే చేయలేకపోతున్నావా? నీ ప్లేస్లో ముగ్గురిని నియమిస్తాను. చూసారా ఎంత గొప్ప విషయం అండి. మన చేత కానప్పుడు, మనం చేయలేము అనుకున్నప్పుడు, మనం కృంగిపోయినప్పుడు, నిరాశలోకి వెళ్ళిపోయినప్పుడు దేవుడు అంటాడు, నువ్వు భయపడమాకు. నీ ఒక్కడి వలన కావట్లేదా? నీ చేత కావట్లేదా? పర్వాలేదు, నో ప్రాబ్లం. నీ ప్లేస్లో ముగ్గురిని, నీకంటే బలమైన ముగ్గురిని. చూసారా, తన ప్లేసులో ముగ్గురిని నియమించాడు. అద్భుతం. తర్వాత పరిచర్య ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించింది. ఏలియాని భయపెట్టిన వారందరూ చచ్చిపోయారు. చనిపోయేలాగా చేశాడు. తన ప్లేసులో రెండు పాళ్ల ఆత్మ కలిగిన ఎలీషాను నియమించాడు. పరిచర్య ఏమైపోయిద్దో, నా జీవితం ఏమైపోయిద్దో అనుకున్న ఏలియా ఏలియా ప్లేసులో భర్తీ చేయడానికి దేవుడు ముగ్గురిని నియమించాడు. సిమిలర్గా యోనా కూడా దేవుని నుండి ఉపశమనాన్ని పొందుకున్నాడు. చివరికి దేవుడు గద్దింపుతో అతడు కూడా మారిపోయాడు. పౌలు గారు తాను ఎదుర్కొన్న ఒత్తిడిని, తన సామర్థ్యానికి మించిన వచ్చిన శ్రమను తన జీవితంలో ఉన్నప్పటికీ ప్రభువు అన్నిటినీ భరించగలడని పౌలు గారు నేర్చుకున్నాడు. అందుకే అదే రెండవ కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఓ అద్భుతమైన మాట అంటాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు కూడా చదవండి. అసలు మమ్మల్ని ఆదరించే దేవునికి స్తోత్రం కలగాలండి. మాకెన్ని శ్రమలున్నాయి, కష్టాలున్నాయి, శోధనలు ఉన్నాయండి. అసలు మేము బ్రతుకుతామన్న ఆశ కూడా లేదండి. ఇలాంటి తీవ్రమైన నిరాశల్లో వెళ్తున్నప్పుడు అండి, చూడండి, ఆయన మమ్మల్ని ఆదరించాడు. ఆ ఆదరణ ఎట్టి శ్రమల్లో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమంతటిలో మమ్మల్ని ఆదరించుచున్నాడు. అందుకే శ్రమ మాకు శ్రమగా తోచలేదు. చూసారా, మనకు శ్రమ కలిగినప్పుడు అండి దేవుని మీద ఆధారపడితే ఆయన ఆదరిస్తాడు. రెండవది, ఆయన తన దూతను పంపుతాడు. మూడవది, ఆయన తన కట్టడలను నీకు వివరిస్తాడు. నీ బ్రతుకు యొక్క పరమార్థం గురించి నీకు చెబుతాడు. అయితే మనలో చాలామంది ఏమంటారు? కృంగిపోతారు. మా బ్రతుకు అయిపోయిందండి, మా జీవితం అయిపోయిందండి. ఏమండి, నేను ఒక మాట అడుగుతాను. పిల్లలు పుట్టిన వాళ్ళేమో పిల్లల గురించి వీడు ఎందుకు పుట్టాడా అని దుఃఖపడతారు, నిరాశ కాదా? పిల్లలు పుట్టిన వారేమో మాకు ఇంకా గర్భఫలం ఇవ్వలేదండి దేవుడు అని ఏడుస్తూ ఉంటారు, నిరాశ కాదా? అంటే రెండు స్థితుల్లో కూడా ఏం మిగులుతుంది? నిరాశనే మిగులుతుంది. వివాహమైన స్త్రీలు లేదా వివాహమైన పురుషులు అంటారు, ఎందుకు చేసుకుందామండి పెళ్ళి అని బాధపడతారు. మరి వివాహం కాని వాళ్ళేమో, అరే మాకు ఇంకా పెళ్ళి కాలేదే, ఏంట్రా మా జీవితం అని వాళ్ళు నిరాశ చెందుతున్నారు. ఉద్యోగం ఉన్న వాళ్ళేమో, ఏం ఉద్యోగం రా బాబు, ఈ ఉద్యోగం చేయలేకపోతున్నాం, మానేస్తే బాగుండు అని నిరాశ చెందుతున్నారు. అరే ఉద్యోగం లేనోడేమో వాడు దండయాత్రలు చేస్తా ఉన్నాడు, ఏంటో ఏ జాబు రావట్లేదు, నా జీవితం ఏంటి ఇట్లా అయిపోయింది అని వాడు కూడా నిరాశ చెందుతున్నాడు. ఎవడికి నిరాశ లేదు భూమి మీద? సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తున్నవాడు నిరాశ పడుతున్నాడు, ఏ సక్సెస్ లేనివాడు కూడా నిరాశ పడుతున్నాడు. నిరాశ అనేది కామన్గా అందరి జీవితాల్లో ఉన్నది. తీవ్రమైన నిరాశ కూడా ఉంది. అందుకే సొలొమోను అంటున్నాడు, ఏం లేదండి, ఒకటే సూత్రం, దీనికి రెమెడీ ఏంటంటే దేవుడు ఆజ్ఞలను కట్టడలను అనుసరిస్తే చాలు, మీ జీవితం సుఖంగా నెమ్మదిగా ఉంటుంది. ఆయన శాంతి మీకు అనుగ్రహించబడిద్ది. ఏం లేదు, ఎప్పుడు కూడా అన్నపానీయాలు కలిగి, తగుమాత్రపు వస్త్రాలు కలిగి, చిన్నపాటి ఉద్యోగం ఉన్నా, చిన్న గుడిసె ఉన్నా హ్యాపీగా నీ లైఫ్ని లీడ్ చేస్తే దేవానికి స్తోత్రం. కష్టమందు, సుఖమందు, దుఃఖమందు, అన్ని విషయాల్లో నీకు స్తోత్రం. ఆయన న్యాయ విధులు కట్టడలు చాలా నమ్మదగినవండి. వాటిని మనం ఫాలో అయితే అన్ని స్థితుల్లో కూడా మనం చాలా సంతోషంగా ఉంటాం. ఏ స్థితిలో అయినా సరే, లేమిలోనైనను, సంతోషమందైనను, శ్రమందైనను, దుఃఖమందైనను, అన్ని వేళలో కూడా మనం సమాధానంగా ఉంటాం. నా బ్రతుకు అయిపోయిందండి, నేను చచ్చిపోతానండి, నా బ్రతుకు పరమార్థం ఏంటో తెలియదండి అని మనం బాధపడకూడదు. కీర్తన ముప్పై ఒకటి పదిహేనవ చరణంలో అంటాడు, నా కాలాలు నీ చేతిలో ఉన్నాయండి, నా జీవితమే నీ చేతిలో ఉన్నాయంటాడు. యోబు గ్రంథం ఒకటి ఇరవై ఒకటిలో అంటాడు, ఇచ్చేవాడు నువ్వే, తీసుకుపోయేవాడు నువ్వే, సమస్తం నువ్వే కదా ప్రభువా, అసలు నేను ఎందుకు దుఃఖించాలి అని అంటాడు. నా జీవితంలో కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా సరే నీ కట్టడలను నేను మేరకూడదు, నీ విధులను నేను మేరకూడదు.
అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఎస్, ఈరోజు తీర్మానం తీసుకో. నా జీవితంలో ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయని చాలాసార్లు నిరాశ నిస్పృహలోకి వెళ్ళావు కదా, ఎదురుగా పెట్టుకో దేవుని కట్టడలు, న్యాయ విధులు, ఆయన ఇచ్చిన శాసనాలు ముందుగా పెట్టుకో, ఆయన ఇచ్చిన వాగ్దానాలను ముందుగా పెట్టుకో, ఆయన ఇచ్చిన వాగ్దానాలను ఎత్తి పట్టుకో, ప్రభు పాదాలు పట్టుకో. ప్రభువా, నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం, ఇంకా ముఖ్యంగా నాకు ఏమి ఇవ్వలేదు కాబట్టి నీకు రెండు స్తోత్రాలు అని చెప్పు. ఆరోగ్యం ఇవ్వనందుకు స్తోత్రం, వివాహం చేయనందుకు స్తోత్రం, పిల్లలు ఇవ్వనందుకు స్తోత్రం, ఉద్యోగం లేనందుకు స్తోత్రం, అసలు నువ్వేమి ఇవ్వకపోయినా నీ న్యాయ విధులు నాకు ఇచ్చినందుకు స్తోత్రం, నీ కట్టడలు అనుసరించే కృపనిచ్చినందుకు స్తోత్రం. ఇలా ముందు పెట్టుకో. నువ్వు ఏదైతే లోటుపాటులో ఉన్నావో అవన్నీ ఈరోజు నా ప్రభు పూడ్చునుగాక. నువ్వు అడగకపోయినా నీ లోటును గుర్తిస్తాడు. అరే, నా న్యాయ విధులు నా కట్టడలను అనుసరిస్తున్న ఈ నా బిడ్డలకు ఇవ్వక ఎవరికిచ్చుదును? ప్రవచనాత్మకంగా చెప్తున్నాను, నిశ్చయముగా నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా నీకు ఆయన అనుగ్రహిస్తాడు. అయితే ఇంతకుముందు నువ్వు అడిగిన దాన్ని కాదు, ఇంతకుముందు నువ్వు అడిగిన వాటిలో ఒకవేళ నీకు శ్రమ వస్తుందేమో, కానీ ఆయన ఇచ్చే దాంట్లో నీకు ఎన్నడూ శ్రమ రాదు. అందుకే మేలుకరమైనవి దేవుని సన్నిధిలో ఆశిస్తే ఆయన ఇచ్చే ప్రతి దాంట్లో నీకు శ్రమ, నింద, అవమానం, శోధన ఉండదు. అరే ఈ పిల్లలు ఎందుకు పుట్టారు అని నువ్వు ఎప్పుడు బాధపడవు. అరే ఈ ఉద్యోగం నాకెందుకు వచ్చిందిరా బాబు అని బాధపడవు. పోయి పోయి ఈయన చేసుకున్నానేంటి, పోయి పోయి ఏమైనా చేసుకున్నానేంటి అని దిగులు పడవు. ఆయన ఇచ్చే దాంట్లో నీకు నెమ్మది ఉంటుంది, శాంతి సమాధానం ఉంటుంది. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నాకేమొద్దయ్యా, నీ న్యాయ విధులు నీ కట్టడలు నేను అనుసరిస్తాను, నాకు కృప అనుగ్రహించయ్యా అన్నవారు ఒకసారి మీ హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. అసలు నిన్ను అనుసరించుట, నీ కట్టడలను అనుసరించి నడుచుట, నీ వాక్యమును ఎదురుగా పెట్టుకుని జీవించుట, అది ఎంత మహాభాగ్యము. అన్నీ ఉన్న సొలొమోను కూడా నిరాశ చెందాడు. ఏమీ లేనప్పుడు, శ్రమ భయము తనను వెంబడించినప్పుడు సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేస్తున్న ఎలియా గారు కూడా నిరాశ చెందాడు. యోనా నిరాశ చెందాడు. పరిశుద్ధుడా, చివరికి అంత పెద్ద భక్తుడు పౌలు గారు కూడా నిరాశ చెందాడు. అంటే మా జీవితంలో ఏ స్థితిలో అయినా నిరాశ మమ్మల్ని వెంబడిస్తుంది. సుఖదుఖాలు అవి సహజంగా మా జీవితంలోకి వస్తున్నాయి. ఇది తెలియకే చాలాసార్లు ప్రభువా, కష్టంలోనే మనిషి నిరాశ చెందుతాడని అపోహపడి మేము కూడా జీవితంలో నాకే ఎక్కువ కష్టాలు వచ్చాయని చనిపోదాం అనుకున్నాం. కానీ సొలొమోను గారి జీవితంలో కూడా కష్టాలు వచ్చాయండి. ఆయన కూడా అన్నీ ఉన్న నిరాశ చెందాడు. సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేస్తున్న ఏలియా నిరాశ చెందాడు. పరిశుద్ధుడైన తండ్రి, మేము ఏ స్థితిలో ఉన్నా ఈ నిరాశకు దూరంగా ఉంచేది నీ న్యాయ విధులు. మా చేతులెత్తిన బిడ్డలందరూ ప్రభువా వీటిని అనుసరిస్తూ వారు బ్రతుకు కాలమంతా అన్నపానీయాలు కలిగి, తగుమాత్రపు వస్త్రాలు కలిగి, కావలసిన ఇల్లు, చిన్న ఉద్యోగం, బిడ్డలు కలిగి నెమ్మది పొందుతూ నీ సన్నిధిలో సంతోషముగా గడుపుతురుగాక. మా బిడ్డలు ఏ ఏ లోటులతో నీ సన్నిధికి వచ్చారో యేసు నామమున ప్రతి లోటు పూడ్చబడునుగాక. చేతులెత్తిన ప్రతి బిడ్డ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఆశీర్వదించబడుదురుగాక. అట్టి కృపాభాగ్యం మా బిడ్డలందరికీ నువ్వు అనుగ్రహించుదువుగాక. సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.